ఓకే.
ఈరోజు eight వ తరగతి పిల్లలు కృష్ణతేజ, హరీష్ వీళ్ళిద్దరు కూడా చక్కగా ఒక మంచి స్టెతస్కోప్ యొక్క లో కాస్ట్ ఎయిడ్స్తో స్టెతస్కోప్ని తయారు చేశారు. నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇది మనం చెవిలో పెట్టుకొని హార్ట్ బీట్ కనుక వింటే రియల్ స్టెతస్కోప్ మా ఇంట్లో ఐదారు ఉన్నాయి, ఎందుకంటే ముగ్గురు డాక్టర్లు ఉన్నారు కాబట్టి అవి ఉన్నాయి. వాటిలో ఎంత స్పష్టంగా వినపడుతుందో ఇంకా స్పష్టంగా దీంట్లో హార్ట్ బీట్ మనం వినగలుగుతున్నాం. ఇది ఎలా చేశారనేది పిల్లలిద్దరూ వాళ్ళు వివరిస్తారు, ఒకసారి వినండి.
దాని ముందుగా ముప్పావు మీటర్కి ఒక పైపు, హాఫ్ మీటర్ ఒక పైపు, హాఫ్ మీటర్ ఒక పైపు తీసుకున్నాం. ఆల్ అవుట్కి క్యాప్గా రెండు సైడ్లు హోల్స్ చేసాం. దీనికి ముప్పావు మీటర్ పైప్ని బిగించాం. ఈ చివర మూత తీసుకొని దానికి హోల్ పెట్టి పైపుని ఫెవిక్విక్ పెట్టాం. రబ్బర్ వేసి తొడిగాం.
బెలూన్
బెలూన్. ఈ చివరేమో ఇయర్ ఫోన్స్ రబ్బర్స్ పెట్టాం. దీంట్లో దాన్ని స్టెతస్కోప్ తయారు చేసాం.
ఇప్పుడు చెక్ చేస్తా నేను, నువ్వు పట్టుకో. ఇది హార్ట్ బీటు చాలా బాగా వినపడుతుంది. లబ్ డబ్ లబ్ డబ్ అనేది సౌండ్ చాలా స్పష్టంగా క్లియర్గా మనకి వినపడుతుంది. పిల్లల్లో ఇటువంటి ఇన్నోవేషన్స్ని మనం డెవలప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆ.